చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగింది రైతు మిత్రులారా. ఈ పార్సల్ మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను రైతు మిత్రులారా. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేయడం జరుగుతుంది. కట్ చేసిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి ఐటెంను మనం బయటికి తీయడం జరుగుతుంది. వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇప్పుడు మనము నాలుగు వైపులున్న కవర్లన్నింటినీ కూడా కట్ చేసి దీంట్లో ఉన్నటువంటి ప్రోడక్ట్ గురించి తెలుసుకుందాం రైతు మిత్రులారా. ఇది పెద్ద చాలా సెక్యూరిటీ ప్యాకింగ్ ఉంది, కావున కాస్త లేట్ అవుతుంది. అయినప్పటికీ నేను ఈ కవర్లన్నింటినీ కూడా రంపం సాయంతో కట్ చేయడం జరిగింది రైతు మిత్రులారా. కట్ చేసిన తర్వాత మిత్రులారా, ఇందులో ఉన్నటువంటి ఐటమ్స్ మనం బయటికి తీద్దాం రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది మనకి ఈరోజు ఆన్లైన్లో రావడం జరిగింది మిత్రులారా. ఇప్పుడు అన్ని వైపులా కూడా మనము మనకు ఉన్నటువంటి ఈ రంపం సహాయంతో కట్ చేస్తున్నాను. చూడండి మిత్రులారా, ఇందులో ఒక పేపర్ ఉంది. ఆ పేపర్ను బయటికి తీయడం జరిగింది. మరొకటి బాటిల్ వచ్చింది. ఈ బాటిల్ తెలుపు రంగులో ఉంది. పైన మనకు క్యాప్ వచ్చేసి ఆరెంజ్ కలర్లో ఉంది. తర్వాత ఇక్కడ మనకు ఒక పేపర్ రావడం జరిగింది మిత్రులారా. ఈ పేపర్లో ప్రోడక్ట్కి సంబంధించిన వివరాలు, తర్వాత సెల్లర్స్ యొక్క అడ్రస్ ఉన్నాయి, తర్వాత మన అడ్రస్ కూడా ఉన్నది, తర్వాత ఎంఆర్పి అనేది ఉన్నది. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇది మనకు వైట్ కలర్ బాటిల్, పైన ఆరెంజ్ కలర్ స్టిక్కరింగ్, తర్వాత క్యాప్ కూడా ఆరెంజ్ కలర్లో రావడం జరిగింది. ఈ క్యాప్ ఉంది ఇక ఇక్కడ సీల్ చూడండి మిత్రులారా, సిల్వర్ కలర్లో ఉంది. సెక్యూర్డ్ ప్యాకింగ్ అనేది ఉన్నది. ఈ ప్రోడక్ట్ యొక్క వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపెడతాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, వీడియోని చివరి వరకు చూడండి మిత్రులారా. ఇది ఎమాక్టెన్ అని రాయబడి ఉంది. అగ్రి బెగ్రి ఎమాక్టెన్ ఇమామాక్టివ్ బెంజోయేట్ ఫైవ్ పర్సెంట్ అని ఉంది. ఇది రెండు వందల యాభై గ్రాముల బాటిల్. దీని యొక్క ఎంఆర్పి ఒక వెయ్యి నలభై రూపాయలుగా ఉంది రైతు మిత్రులారా. ఇది ముఖ్యంగా కత్తెర పురుగును నివారించుటకు చాలా ఉత్తమమైన ఇన్సెక్టిసైడ్, అంటే పురుగు మందు అని అర్థం. రెండు వందల యాభై గ్రాములు కలిగిన ఇమామెక్టివ్ బెంజోయేట్ ఫైవ్ పర్సెంట్ ఇన్సెక్టిసైడ్, ఇది ఎమాక్టిన్ అనే పురుగు మందు రైతు మిత్రులారా. అన్ని రకాల పంటలలో అన్ని రకాల పురుగులను నివారించడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది రెండు వందల యాభై గ్రాముల బాటిల్. దీని యొక్క ఎంఆర్పి ఒక వెయ్యి నలభై రూపాయలుగా ఉంది మిత్రులారా. ఇమామాక్టిన్ బెంజోయేట్ ఐదు పర్సెంట్ కలిగింది. ఎమాక్టన్ అని రాయబడి ఉంది. ఇది ఒక కీటకనాశిని. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.